ఈ రోజు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, ఇక్కడ చూడండి నాన్న, ఇక్కడ ఏం రాశాను? యువత మేలుకో. ఎందుకు మేలుకోవాలి మనం? ఏ విషయాల్లో మేలుకోవాలి? ప్రస్తుతం సమాజంలో కదా చాలా మంది అమ్మాయిల మీద, ఇంకా చాలా మంది న్యూస్ పేపర్ చూస్తే చాలా చాలా జరుగుతున్నాయి కదా. మనం ఖచ్చితంగా ఏం చేయాలంటే మనం నిజంగా మేలుకోవాలన్నమాట. అయితే ఒకసారి ఇదివరకు ఒక ఆయన అనేవారు, ఏమనేవారంటే చిరిగిన చొక్కా అయినా తొడుక్కో గాని ఒక మంచి పుస్తకం కొనుక్కో అనేవారు. ఇప్పుడు ఎలా వచ్చిందంటే చిరిగిన జీన్స్ అయినా తొడుక్కో గాని స్మార్ట్ ఫోన్ మాత్రం వదలకు, స్మార్ట్ ఫోన్ మాత్రం కొనుక్కో, స్మార్ట్ ఫోన్ తోనే నువ్వు టైం స్పెండ్ చేయి, ఏమున్నా లేకపోయినా సరే కదా. అలా వచ్చేసింది. అంటే స్మార్ట్ ఫోన్ అనేది మన లైఫ్ లో భాగం అయిపోయింది. ఫోన్ లేకపోతే బతకలేము అన్నట్టు అయిపోయింది. మార్నింగ్ లేచినంటే ఇదివరకు కొంతమంది ఏదైనా గ్రంథాలు కానీ లేకపోతే బుక్స్ కానీ చూసేవాళ్ళు, న్యూస్ పేపర్ కానీ. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది నాన్న, మొత్తం ఫోన్ ఎక్కడుంది, ఫోన్ ఎక్కడుంది కదా నాన్న. మనందరూ ఏంటంటే ఇంటర్నెట్ కదా నాన్న, ఇంటర్నెట్ అనే వలలో మనం ఏమైపోయాం, చిక్కుకుపోయాం అనమాట కదా. ఇదివరకు చాలా సంబంధాలు, చాలా ప్రేమలు ఉండేవి, కానీ ఇప్పుడు ఏమైంది నాన్న, మొత్తం అంతా కూడా అయిపోయింది కదా నాన్న. అయితే ఒకసారి చూడండి నాన్న, ఇక్కడ నేను ఒకటి రాశాను, అపరిచితులతో Social media లో స్నేహం చేస్తుంది నీ జీవితాన్ని చిన్నాభిన్నం కదా. ఇది ఎందుకు రాశానంటే చాలా మంది ఫేస్బుక్ లో, వాట్సాప్ లో, ఇంకా ఇన్స్టాగ్రామ్ లో అసలు వాళ్ళు ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, అలా చాట్ చేసేస్తున్నారు. మీ ఊరేంటి, నా పేరేంటి, ఇట్లా ఇట్లా అలా ఫ్రెండ్షిప్ చేయడం అనేది అలా అలవాటు అయిపోయింది అనమాట. మనం చూసాం లాస్ట్ టైం గుంటూరులో, ఇంకా చాలా చోట్ల ఏం జరుగుతుందంటే అది ఫస్ట్ ఎలా ఉంటుందంటే చాలా తీయగా, చాలా థ్రిల్ గా ఉంటుంది. లాస్ట్ లో అది ఏం చేసేస్తుందన్నా, కిల్ చేసేస్తుంది కదా. మనం రోడ్ మీద వెళ్తుంటే చూస్తాం, speed thrills but it kills అని ఉంటుంది. అట్లాగా మనం ఏం చేస్తామంటే మనకు తెలియకుండానే ఆ నెట్ లో చిక్కుకుపోతున్నాం అనమాట. అంటే చాలా బాగా భవిష్యత్తు ఉన్న వాళ్ళు, చాలా బాగా చదువుకున్న వాళ్ళు, చాలా అసలు వాళ్ళు ఏం చదువుకోరు, ఏం చేయరు, వాళ్ళు వేసే ట్రాప్కి మనం ఏమైపోతున్నాం నాన్న, చిక్కుకుపోతున్నాం అనమాట. దయచేసి మీరు ఎప్పుడున్న ప్రతి ఒక్క స్టూడెంట్ ఒకటే అనుకోవాలి, అసలు తెలియని వ్యక్తులతో నేను చాట్ చేయకూడదు, తెలియని వ్యక్తులతో అసలు మాట్లాడకూడదు. మనం ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మన పేరెంట్స్ మనకి ఏం కావాలో అది చేస్తారు. అంతకు ముందు మాత్రం ఎవరన్నా మనల్ని లవ్ అనే పేరుతో కానీ దేంతో అన్నా చేస్తే అది నిజమని మనం ఎప్పటికీ కూడా నమ్మకూడదు అనమాట. Social media లో చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న. రాంగ్ నెంబర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయా, మొన్న ఏదో చేసింది, చంపేసింది, ఒక మిస్డ్ కాల్ అని వచ్చింది ఒక పేపర్లో హెడ్డింగ్ అనమాట. ఎవరో మిస్డ్ కాల్ ఇచ్చారు, అయితే ఆ అమ్మాయి ఎవరైనా ఏంటని చేసింది, ఇంకా వాళ్ళిద్దరు అలా అయ్యారు. తర్వాత వాళ్ళిద్దరికి ఏదో వచ్చింది, తర్వాత అలా ఆ అమ్మాయిని చంపేశాడు ఆ అబ్బాయి.
చూసారండి ఎంత జరిగిందో. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి, మనం చాలా పౌరుషంగా ఉండాలి, చాలా ధైర్యంగా ఉండాలన్నమాట కదా. మనం మన ఇంటి దగ్గర ఇంకా అన్ని చోట్ల ప్రేమగా ఉండే చోట ప్రేమగా ఉండాలి. ఎవరైనా మన పట్ల మిస్బిహేవ్ చేసినా, ఎవరైనా మనం మిస్బిహేవ్ టచ్ చేస్తున్నా, ఏం చేసినా సరే మనం ఏం చేయాలి? వెంటనే వాళ్ళు మనం చేయాలన్నమాట. మీకు ఏదైనా సరే, మీకు ఏదైనా ఎవరైనా ఏడిపిస్తున్నా, ఏమైనా చేస్తున్నా సరే మీరు వచ్చి చెప్పొచ్చు. నేను నిజంగా చెప్తున్నాను, ఈ కాపవరం గ్రామంలో ఏంటంటే మనకి పాత సినిమాలో డైలాగ్ ఉంది, కనిపించింది నాలుగు సింహాలు నీతికి న్యాయానికి సంసమాలం ఉంది అని అంటారు అనమాట. కనిపించిన నాలుగో సింహమే అని అంటారు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం ప్రతి ఊర్లో ఒక మహిళా పోలీస్ వేసింది. ఇప్పుడు కనిపించిన ఆ నాలుగో సింహం అంటే మేము అనుకుంటున్నాం అనమాట. అంటే ప్రతి సచివాలయంలో వచ్చింది. అంటే మా బాధ్యత ఏంటంటే మీ సమస్యలు తెలుసుకోవడమే. ప్రతి సచివాలయంలో మీకోసం ఒక పోలీస్ అక్క ఉండాలి. ప్రతి హై స్కూల్ స్టూడెంట్ కోసం, ప్రతి కాలేజ్ అమ్మాయి కోసం ఒక పోలీస్ అక్క ఉండాలి. మీరు ఏమైనా షేర్ చేయొచ్చు, మిమ్మల్ని కాపాడటమే మా బాధ్యత. ఎవరైనా I love you అని చెప్పినా, ఎవరైనా I love you అని చెప్పినా, లేకపోతే నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానని చెప్పినా సరే మీరు మా దగ్గరకు షేర్ చేయొచ్చు. మీ గురించి ఎవరికి మేము ఏం చెప్పం, ఎందుకంటే మిమ్మల్ని కాపాడమే మా బాధ్యత. చాలా మంది ఈ మధ్య అలాగే చేస్తున్నారు, మనల్ని లైంగికంగా వేధించాలి, లైంగికంగా అనుభవించాలంటే వాళ్ళు ఏ